Hi friends, ముందుగా నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా ఫాలోవర్స్ అందరికీ, నాకు లైక్ చేసే వాళ్ళందరికీ, నాకు కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, మీకు చెప్పాల్సింది, నేను చెప్పబోయే ముచ్చట ఏంటంటే, ఇవాళ మనం గుప్త నిధులు గుప్త నిధుల గురించి మనం ఆలోచిస్తున్నాము. ఆ గుప్త నిధులు ఎలా తీయాలి, ఆ గుప్త నిధుల్ని ఎక్కడ లెంకాలి, ఆ గుప్త నిధులు ఎక్కడ ఉంటాయి, కొన్ని కొన్ని ప్లాట్లలో ఉంటాయి, వాళ్ళు వెళ్ళే వరకు అక్కడ ప్రాబ్లం అవుతుంది. కొన్ని కొన్ని జాగాలలో, కొన్ని కొన్ని పొలాలలో ఉంటాయి. అక్కడ వెళ్ళి మనం తీసే లోపల ఇంకా వేరే వాళ్ళు వచ్చేస్తూ ఉంటారు. గుప్త నిధుల ప్రాబ్లం ఇలా చాలా జరుగుతూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇంతకుముందు ఛానల్లో గుప్త నిధుల గురించి చాలా చెప్పాను. టెన్ ఇయర్స్ కింద నుంచి నేను చూస్తూ ఉన్నాను. యాక్చువల్గా నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నాకు ఈ గుప్త నిధుల గురించి ఎక్స్పీరియన్స్ సహా, గురువులతో సహా, సాధువులతో సహా అందరితో నాకు ఎక్స్పీరియన్స్. దానివల్ల ఇలా జరుగుతుంది. గుప్త నిధుల గురించి లెంకే వాళ్ళకు, గుప్త గురించి చూసే వాళ్ళకు వాళ్ళకు తెలుస్తుంది, వాళ్ళకు తెలియచేయాలి, మనం తెలియచేయాలి. ఎవరు ఇప్పుడు చెప్పలేరు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు చెప్పలేరు. ఇప్పుడు నేను పోయి నేను నిధుల గురించి పోయినంటే ఏ అదేం పిచ్చి పని రా అని చెప్పేసి అంట జనాలు అంటారు. అలాగని ఎవరి మనసులో వాళ్ళు పెట్టుకుంటారు. ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు కలిసి వాళ్ళది వాళ్ళు సైలెంట్గా సీక్రెట్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ప్రతి పనిలో కూడా ఫెయిల్ అవుతూ ఉంటారు. అలాంటిది ఆ గుప్త నిధుల గురించి ఇంకోటి ఏంటంటే, ఈ వీడియో కొద్దిగా లెంత్ అవుతుంది, కాకపోతే స్కిప్ చేయకుండా చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. తప్పకుండా మీకు ఏదో ఒక మార్గం అన్నది మీకు దొరుకుతుంది. మెయిన్ ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే, చాలామంది ఇప్పుడు నాకు నా ఛానల్కు కా కామెంట్లు చేస్తున్నారు, మీరు ఏంది ఎర్రగడ్డ హాస్పిటల్ నుంచి వచ్చారు, మీకు తెలియంది చెబుతున్నారు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేస్తున్నారు. చాలామంది నువ్వు మీరు బాగా చేశారు గురు, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి చాలామంది చే కామెంట్ చేస్తున్నారు. Negative comments, positive comments common, ఇది నెగిటివ్ పాజిటివ్ కామన్. కాకపోతే మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు కామెంట్లు పెట్టే వాళ్లకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆల్మోస్ట్ నా ఛానల్ డెడ్ అయ్యి సంవత్సరంన్నర అవుతుంది. మీరు గమనించండి, మీరు కామెంట్ పెట్టేటప్పుడు ఒక్కసారి గమనించండి, ఈ పర్సన్ది ఛానల్ డెడ్ అయిపోయింది, ఈ ఛానల్లో వీడియో పెట్టేసి సంవత్సరంన్నర టైం అయింది, ఎందుకు అయ్యింది అని చెప్పేసి ఆలోచించండి. ఖాళీ కామెంట్ వచ్చేసింది కదా, మన నోటికి వచ్చేసింది కదా, కామెంట్ పెట్టేస్తున్నా అని చెప్పేసి మీరు చేస్తున్నారు. కాకపోతే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా నాది ఏ వీడియో కూడా నేను ఇంతవరకు పెట్టలేదు, అది మీరు గుర్తుంచుకోండి. కావాలంటే ఛానల్లో వెళ్ళి చూడండి. దానికి రీజన్ ఏంది అంటే, నేను నిజం చెప్పుదాం అనుకున్నా, నేను నిజం చేయాలనుకుంటున్నా. ఇప్పుడు యంత్రాలు, మంత్రాలు, తంత్రాలు అవన్నీ ఉన్నాయి, ఓకే. అవి కాకుండా అవి అవన్నిటి అవసరం లేకుండా ఎలా తీయాలి, ఎలా చూడాలి, ఎక్కడుందో ఎలా చూడాలి, ఏం చెయ్యాలి అని చెప్పేసి నేను దాని మీద చాలా కష్టపడ్డాను. రిసెప్షన్ చేశాను, దాని మీద తిరిగాను, కొన్ని ఊళ్ళు తిరిగాను, కొన్ని ఏరియాలు తిరిగాను, కొన్ని కోయ వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, చాలామంది దగ్గరికి వెళ్ళాను. తిరిగి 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 ఏదో చేద్దాము, మనకు ఇప్పుడు ఈ గుప్త నిధుల గురించి లెంకుతున్నారు చాలామంది, చాలామంది సఫర్ అవుతున్నారు. ఇప్పుడు ఇంట్లో పరిస్థితులు బాగుండవు, మీకు తెలుసు. ఇంట్లో పరిస్థితులు బాగులేక నలుగు వైపుల నుంచి ఒత్తిడి వచ్చి నువ్వేం పని చేస్తలేవు, నీకు ఏం పని చేతనవ్వట్లేదు, నీతోటి ఏం కాదు, నీ బతుకు అయిపోయింది అన్న టైంలో వాడికి ఉన్న ఒకే ఒక్క దీపం నాకు ఏదన్నా దొరుకుతుందో ఏమో అని. మీ గుండెల మీద, మీ నెత్తి మీద, మీ మనసు మీద ఒట్టేసుకొని చూడండి. మీకు ఏ దారి దొరకనప్పుడు ఏ ఒక్క రోజైనా పోయేటప్పుడు ఒక లక్ష రూపాయల కట్ట దొరుకుతుందేమో అని చెప్పేసి మీకు ఆశ ఉంటుంది. అలాగే ఈ గుప్త నిధుల గురించి లెంకే వాళ్ళు కూడా చాలా మంది అలాంటి పరిస్థితిలోనే ఉన్నారు. వాళ్ళకు అన్ని వైపులు దారి మూసుకుపోయాయి. ఉన్న ఒక్క దారి ఏదో అదృష్టం పోయింది పోయింది, ఇప్పుడు వర్షంలో మునిగాం మునిగాం, ఏదో ఒకటి ట్రై చేద్దాం అని చెప్పేసి వాళ్ళు ట్రై చేయడం జరుగుతుంది. ఒక్కొక్క దగ్గర సక్సెస్ అవుతుంది, ఒక్కొక్క దగ్గర సక్సెస్ కాదు. కానీ వాళ్ళు కొన్ని సంవత్సరాలు దానిపైనే ఇంట్రెస్ట్ పెట్టి ఇంట్రెస్ట్ పెట్టి ఇంట్రెస్ట్ పెట్టి తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఒక్కసారి ఒక దగ్గర ఒకటి ఉంది అని చెప్పేసి ఒకటి చెప్పిండంటే వీడు వెళ్ళి పది మందిని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. గమనించండి, ఒక్కవాడు ఇక్కడ ఉంది అంటే వీడు వెళ్ళి పది మందిని కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది. ఆ పది మందిలా పదిసార్లు వచ్చి అక్కడ ఉందా లేదా, అక్కడ ఉందా లేదా, అక్కడ ఉందా లేదా, అక్కడ ఉందా లేదా అనేసరికి వీడికి రెండు మూడు నెలలు అయిపోతాయి. వీనికి ఛాయలకు, బిస్కెట్లకు, వచ్చిన వాడికి రూమ్కు, మళ్ళీ మందుకు, వాడికి వేరే వేరే ఉంటాయి. అవన్నిటికీ అయిపోయే వరకు వీడి దగ్గర వీడంతో ఇంతో సంపాదించుకొని కూలీ పని చేసుకొని సంపాదించుకున్నది వీడికి పెడతాడు. ఇంట్లో ఏముండదు, నెల్లు. అలాంటి వారికి ఈ మంత్రతంత్రాలు లేకుండా, ఈ యంత్రాలు లేకుండా ఎలా తీయాలి, ఏం చెయ్యాలి అని చెప్పేసి దాని గురించి నేను రీసెర్చ్ చేసి నేను చెబుతాను నేను చెబుతాను ఈ వీడియో నేను ఎలాగైనా బయట పెడతాను, రీసెర్చ్లో ఉన్నాను. నా వీడియో చూడండి, నాకు ఈ ఛానల్లో వీడియో టు వీడియో చాలా లెంత్ ఉంటుంది. ఎందుకంటే నేను కనుక్కున్నది అది పర్ఫెక్ట్ అన్న తర్వాతనే నేను మీ ముందుడికి తీసుకొస్తాను. లేకపోతే మీ ముందరికి తీసుకురాని నేను వీడియో వీడియో చేయనే చేయను, నాకు అవసరమే లేదు. మీరు గమనించండి, కొందరు ఫోన్ నెంబర్లు ఇచ్చేస్తారు, నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఎక్కడుందో ఎక్కడ లేదో చెప్పేస్తాను. లేదంటే కొందరు ఫోన్ చేస్తారు, మీరు అక్కడున్న మట్టి తీసుకొని రండి, దాన్ని చూసి నేను చెప్పేస్తాను. నేను చేసి నేను చెప్పేది అది కాదు. నేను ఇప్పుడు ఫ్రాడు ఫ్రాడు, ఇదంతా ఉట్టిగా, ఇదంతా నమ్మకం లేనిది అంటే, సరే నమ్మకం లేనిది నేను సంపాదించుకోవాలనుకున్నాను. సంపాదించుకోవాలనుకున్నప్పుడు నా నంబర్ పెడతాను కదా, అక్కడ నంబర్ పెట్టుకుని నేను నేను కూడా అదే చెప్తాను కదా, అక్కడ ఉంది ఇక్కడ లేదు అని చెప్పేసి నేను కూడా చెప్తాను. ఏ నా వీడియోస్ మొత్తం నూట యాభై వీడియోస్ ఉన్నాయి, దాంట్లో ఏ రోజు కూడా నా నంబరు లేదు. ఎందుకంటే నేను రియాలిటీగా ఉన్నా కాబట్టి, నాకు ఎవడి సొమ్ము అవసరం లేదు కాబట్టి. ఇంకోటి ఇంక్లూడ్ నేను చెప్పేది ఏంటంటే, ఈ యూట్యూబ్ ఛానల్ని కూడా నేను ఆల్మోస్ట్ వదిలేసిన. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, జనాలకి ఇట్లా జరుగుతుంది ప్రాబ్లం, దీనివల్ల లాస్ అవుతున్నారు, ఇలా లాస్ అవ్వకండి, దీనివల్ల కాదు. కొందరు మీ మిషన్ తీసుకొని వస్తారు, ఆ మిషన్కు ముప్పై నలభై వేలు, ఆ మిషన్ తీసుకొచ్చి ఇక్కడ ఉంది అంటారు. దాన్ని తవ్వడానికి ఎవరు రావాలి? మళ్ళీ జేసీబీ రావాలి. జేసీబీ వచ్చినప్పుడు ఏమవుతుంది? సౌండ్ వస్తుంది. సౌండ్ వచ్చినప్పుడు ఏమవుతుంది? పోలీస్ స్టేషన్కి వెళ్తారు. అవునా కాదా? మీ జీవితాలలో జరిగిందా లేదా? జరుగుతున్నదా లేదా? ఎన్నిసార్లు పట్టుబడలేదు, ఎన్ని ఎన్ని జేసీబీలు దొరికిపోలేదు. అలా కాకుండా సింపుల్గా ఎక్కడ ఉంది మనకు తెలుసు, ఎక్కడ ఉంది, ఏం చేయాలి, దాన్ని ఎలా తీసుకోవాలి అని చెప్పేసి దానికి దాని మీద నేను చాలామందిని పాత వాళ్ళని ఊర్లు చిన్న చిన్న ఊర్లలో పోయి పాత వాళ్ళని ఇంతకుముందు మీ వాళ్ళు ఉంటే ఎలా తీసేవాళ్ళు, అది ఎక్కడ ఉండేది అంటే అది ఉన్నప్పుడు ఎలా దాని వాతావరణం ఎలా ఉండేది అని చెప్పేసి నేను చాలామందిని కనుక్కొని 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 దాన్ని రీసెర్చ్ చేస్తున్నా నేను. అందుకే ఇంతవరకు వీడియో పెట్టాలి. ఒక ఒక నిమిషం ఏంటంటే ఇప్పుడు వీడియో పెడుతున్నాను, సంపాదిస్తాం. ఈ యూట్యూబ్లో నేను ఇప్పటికీ చెప్తున్నాను, one and half two years నుంచి ఒక్క రూపాయి ఇన్కమ్ నాకు లేదు. ఉల్టా నా ఇంట్లో ఉన్న సామాన్లు నేను అమ్మేసుకున్నాను, నా బ్రతుకు రోడ్ల మీద పడ్డది. అయినా ఇప్పటికీ నేను వీడియో మీ ముందరికి చేయడానికి కారణం ఏంటంటే, సంవత్సరంన్నర అయినా కానీ నా ఇప్పుడు కొత్త పెట్టిన వాళ్ళకు ఒక వంద, రెండు వందలు, మూడు వందలు వస్తేనే, మూడు వందలు వ్యూస్ వస్తేనే వాళ్ళు సంతోషపడతారు. పది ఇరవై సబ్స్క్రైబర్లు ఒక రోజులో పెడితేనే వాళ్ళు సంతోషపడతారు. నేను సంవత్సరంన్నరగా రెండు సంవత్సరాలుగా కూడా నేను ఈ ఛానల్ బంద్ చేసినా కానీ తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఉన్న సబ్స్క్రైబర్లు ఇలా పన్నెండు వేలు పదమూడు వేలు దాకా వచ్చింది. అలాగే ఈ మూడు సంవత్సరాల నుంచి కూడా ఎవరిది కూడా ఈ సంవత్సరం లోపలనే వాళ్ళ ఛానల్ డెడ్ అయిపోతుంది. కానీ మూడు వేలు నాలుగు వేలు వాచ్ టైం ఉంది నాది. అందుకని నేను ఏమనుకున్నా అంటే, ఈ నాకు నన్ను నమ్మిన వాళ్ళకి ఇప్పుడు నాకు డబ్బుల గురించి అవసరం లేదు, నన్ను నమ్మిన వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దాం, వాళ్ళకన్నది ఏదో ఒకటి చెప్దాం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నా. దీనివల్ల నాకు డబ్బులే ఏం రావు, అది బ్లాక్ అయిపోయింది, నా మీద క్లైమ్స్ వేసేసారు, క్లైమ్లు వేసేసారు. ఎందుకంటే మంత్రం ఉంది, తంత్రం ఉంది, యంత్రం పెట్టాలి, పూజలు చేయాలి అని చెప్పేసి లక్షలు లక్షలు దుబ్బేది కాదు. దుబ్బ దుబ్బే పని నేను చెప్పట్లేదు. సింపుల్గా ఏదో చేద్దాము అని నేను ఆలోచించున్నా. అలా నాలుగైదు వీడియోలలో చెప్పాను. వాళ్ళకేమనిపించిందో క్లైమ్ మీద క్లైమ్, క్లైమ్ మీద క్లైమ్ వేసి నా ఛానల్ని ఆఫ్ చేసేసారు. ఇంతవరకు కూడా నా ఛానల్ లేదు. దానివల్ల నాకు డబ్బులు రావట్లేదు, ఒక్క రూపాయి లేదు. ఈరోజు నేను వీడియో చేయడానికి కారణం కూడా అదే. నేను వదిలేసినా కానీ నా సబ్స్క్రైబర్స్, ఆడియన్స్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వాళ్ళు కామెంట్లు పెడుతున్నారంటే వాళ్ళకు ఒక నమ్మకం ఉంది, చేస్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని వమ్మకం చేయకూడదు అని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి, ఈ ఛానల్ ఎలాగో నడవదు, కాకపోతే మీ గురించి ఈ ఛానల్ని ఛానల్లో నేను వీడియో పెడతా, కొద్దిగా లేట్ అవ్వచ్చు, ఇచ్చి వీడియో పెడతాను. కాకపోతే మీరు నా వీడియోస్ చూడాలి అనుకుంటే మాత్రం నేను వేరే ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. ఆ ఛానల్ లింకు మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాంట్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. నేను తప్పకుండా మీకు హెల్పింగ్ చేస్తాను. కాకపోతే కష్టపడిన వాళ్ళు ప్రతి ఒక్కరు, నన్ను చెప్తున్నది ఇంటికి ఒక కుండ అన్నట్లు, ఏమీ లేనప్పుడు, పరిస్థితులన్నీ చుట్టుముట్టినప్పుడు, బాధలన్నీ చుట్టుముట్టినప్పుడు, నేను బ్రతకాలా చావాలా అన్నప్పుడు ఏదో ఒక ఆశ, ఇది లెంకుదము, ఇది దొరుకుతుందేమో అని చెప్పేసి కొన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేసిన వాళ్ళు చాయ్ హోటళ్ళల్లో చాయ్ చాయ్ కప్పులు కడుక్కుంటా వచ్చే పైసలతోటి ఈ వచ్చిన వాళ్ళని, విఐపీని చూడడానికి వచ్చిన వాళ్ళని, విఐపీని వాళ్ళని పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఆగమవుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి కూడా నేను చెప్తున్నాను. నేను వచ్చే వీడియోలో ఈ నెక్స్ట్ ఛానల్లో ఇప్పుడు నేను లింక్ పెడతాను. నెక్స్ట్ ఛానల్లో అసలు ఆ నిధులు అన్నవి ఉన్నాయా, ఉంటే ఎక్కడ ఉంటాయి, అవి ఏ ప్లేస్లో ఉంటాయి, ఏడబడితే ఆడ జంగల్లోనో ఫారెస్ట్లోనో ఆ కొండలలోనో కాదు, ఎక్కడ ఉంటాయి అన్నది మీకు క్లారిటీగా ఈ వీడియో లెంత్ అవుతుంది కాబట్టి నా ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు నేను పెట్టే ఇప్పుడు నా ఈ ఛానల్ కింద డిస్క్రిప్షన్ పెడతాను. ఛానల్ పేరు థింక్ విత్ ఎస్కే గంగా అని ఛానల్ పెట్టాను. థింక్ అంటే కొత్తగా ఆలోచించు, అంటే కొత్త ఐడియా చెయ్యి, కొత్త ఆలోచన చెయ్యి, ఇందాక చేసింది కాదు. నువ్వు ఏడా తప్పు చేశావు, ఏడా ప్రాబ్లం చేశావు, దాన్ని ఎలా సాల్వ్ చేయగలుగు సాల్వ్ చేయగలుగుతావు, చేసుకోగలుగుతావు అని చెప్పేసి ఆలోచిస్తావని చెప్పేసి థింక్ అని చెప్పేసి నేను పెట్టాను. థింక్ విత్ ఎస్కే గంగా అని చెప్పి పెట్టాను. గంగా అంటే మీకు తెలిసిందే, గంగా అన్నది దాని గురించి చెప్పాల్సిన పని లేదు.
Thank you friends. నన్ను ఆదరించిన అందరికీ నాకు ఫ్రెండ్స్ thanks. నాకు కామెంట్స్ చేసిన వాళ్ళకు కూడా thanks. ఒక అతను చేశాడు, మీరు మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చారేమో బయటికి వచ్చారని చెప్పి. ఎస్, ఐన్స్టీన్ కూడా ఐన్స్టీన్ కూడా అలానే అన్నారు, మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చారు, మెంటల్ ఉంది దానికి ఏం చేయలేకపోతున్నారు అని చెప్పేసి ఐన్స్టీన్ని కూడా ఇలానే అన్నారు. నన్ను కూడా అలానే అంటున్నారు. ఒక చెట్టు కింద కూర్చుంటే యాపిల్ కింద పడితే అది గ్రావిటీ ఉందని చెప్పేసి చెప్తే జనాలు అందరూ ఏమన్నారు, పిచ్చోడు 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 అన్నారు. అలాగే భూమి గుండ్రంగా ఉందన్నప్పుడు ఏమన్నారు, భూమి గుండ్రంగా ఎలాగుంటుంది పిచ్చోడి అని అన్నారు. అలాగే నేను కూడా ఒక పిచ్చోడినే, కానీ అంత గొప్పవాడిని కావాలని మీ దయ వల్ల నేను కోరుకుంటున్నాను. ఎవరైతే నాకు మెంటల్ హాస్పిటల్లో ఉండాలి, మెంటల్ హాస్పిటల్ నుంచి రావాలి అని అన్నారో వాళ్ళకు కూడా నా కృతజ్ఞతలు. ఎందుకంటే నేను అంతటి గొప్పవాడిని కావాలి. ఈ దేశంలో ప్రతి ఒక్క సైంటిస్ట్ని వాళ్ళు వెరిఫికేషన్ చేసేటప్పుడు అందరు కూడా పిచ్చోడే అంటాడు. ఒక బల్బు తయారు చేసేటప్పుడు వెయ్యి సార్లు కూడా ఫెయిల్ అయినా కానీ ఆ వెయ్యి ఒక్కసారి కూడా ఆయన సక్సెస్ అయ్యి ఆయన సక్సెస్ నేమ్ నిలబెట్టాడు. నేను అలాగే అను నేను అలాగే కావాలనుకుంటున్నాను మీ దయ వల్ల. కాకపోతే నేను మాత్రం ఇదే ఒకటి కనుక్కోవాలనుకుంటున్నాను, ఏ నిధి ఉన్నా కానీ ఎక్కడ ఉన్నా కానీ దాన్ని ఎలా తీయాలైనా కానీ మంత్ర తంత్ర యంత్ర ఇవన్నీ కాకుండా కానీ మామూలుగా ఎలా చేయాలనే దాని మీదనే రీసెర్చ్ చేస్తున్నాను, దాని మీదనే కనుక్కుంటున్నాను, దాని మీదనే చాలా అయినాయి. మీకు గుర్తుందో లేదో అలాంటి ప్రయత్నంలోనే ఇగో ఇక్కడ ఆపరేషన్ ఆపరేషన్ అయింది. నేను అలాంటి టైంలోనే ఆపరేషన్ అయింది. ఈ కొన్ని కొన్ని మార్కులకు నేను ఏ రోజు ఆగిపోను, నేను ఏదైతే చెప్పగలుగుతానో అదే చేస్తాను. కాకపోతే మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, నేను ఈ వీడియో కింద ఈ వీడియోతో నాకు ఇప్పుడు ఈ ఛానల్తో నాకు ఏం లేదు, నాకు ఆడియన్స్ నా సబ్స్క్రైబర్స్ నా మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. దీని వీడియో వల్ల నాకు ఏం లేదు. నా కొత్త ఛానల్ బయోని నేను లింకులో పెడతాను, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, మీరు నాకు సపోర్ట్ చేయండి. తప్పకుండా నేను ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్తాను. ఇదే అని కాదు, ప్రతి ఒక్కటి దైవ రహస్యం గురించి కూడా, ఆత్మ రహస్యం గురించి కూడా ప్రతి ఒక్కటి కూడా మీ ముందరికి తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. Thank you.